ఏం చేస్తున్నావు రావా బాలవాణి, ఉన్నావా?
ఉన్నదినే ఉన్నా.
ఏం పని చేస్తున్నావా?
ఏం లేదు.
తినవా?
తిన్నావా?
కూర్చోరాదు,
కూర్చో. తిన్నావా?
తిన్నారా?
ఏం కూర అయినా?
నేనా అది దొండకాయ కూర.
పని తీరిందా వదిన? జల్ది వచ్చినా
పని తీరిందిరా, ఏం లేదు, నీతోటి మాట్లాడదామని వచ్చిండ్రా.
చెప్పు వదినే. అన్న పోయినా బావి కాడికి?
పోయిండ్రా అన్న బాయికాడికి పోయిండు.
మీ అత్త ఏం చేస్తుంది?
మా అత్తనా? ఇక అత్త ఏం చేస్తుంది, ఉన్నది ఎడిపోతుందిరా. ఇక అత్త ముచ్చట ఏం చెప్పాలిరా?
అంటే వదిన అత్త గురించి.
అయ్యేమన్నా ఇంట్లో గింత ఏమన్నా ఆసరా అవుతుందా? తింటది, కూర్చుంటుంది, అన్ని దగ్గర తెప్పించుకుంటుంది.
సరే తీ వదినే, అందరి ఇళ్ళ అట్లనే ఉంది. అత్త లేనిది ఎట్లుంటది ఇక? అందరికి అదే కొలుపుంది అత్తలతో.
ఏం చేయాలరా, మా ఇంట్లో ఏరే ఉంది మా అత్తది, అందరికి లేదు అట్లా, నాకున్నట్ట అందరికి లేదురా.
ఎందుకుంటుంది ఇంకెక్కువ? ఓలోళ్ళు మంచిగా ఉంటారు కానీ ఇక మీ అత్త గుణం ఏందో.
ఏందో రాయ గట్ల చేస్తుంది, గింత కూడా అసలు కాదు. తినేది అయితే మూడు పూటలు మంచిగా తింటుందిరా. మరి తిండికి వెనక పోవచ్చు కదా అన్నం, మరి పనికంటే వెనక పోయా, మరి తిండికి ఎందుకు వెనక పోతలే మనిషి?
పోరు, తిండి తింటారు కానీ పోరు. మాటలు ఒకటి అన్న మాట
తినాలే, మళ్ళీ బదనాం చేయాలి, వచ్చి కొడుకు చెప్పాలి, నన్ను ఇట్లా అంటుంది, బయట ఇలా చెప్తుంది అలా చెప్తుంది అని మళ్ళీ నా మీద చెప్పాలి. సాడి
ఇక ఒక్కటంటే రెండు పుట్టిస్తారు. అత్తగా లాడు అట్లనే ఉంది.
గట్లుందిరా, ఏం చేయాలి ఇక మా అత్త గురించి ఏం చెప్పాలిరా అత్త గురించి? అమ్మో వచ్చినట్టుందిరా, మా అత్త పిలుస్తుంది, ఏడ కూస్తుందో కూస్తుంది, ఇక వచ్చినట్టుంది పిలుస్తుందిగా, పోతున్నమ్మా.
పోయిరా పోయిరా పో.
మళ్ళీ అనకురా నేను అన్నాని.
ఏమన్నా పోయి అందరికి అదే ఉంది పో ఇంట్లో.
నేను చెప్తా పో.
ఎడికి పోతున్నా పెద్దమ్మ?
ఏడుకుంటా పోను, ఈ దుకాణానికి పోయి వస్తాను పో.
కూసు కూసుందిరా పోదు.
కూర్చోకుండా తప్పుతా బిడ్డ.
తిన్నావా?
తినలేదురా, గా ఒర్రకాడ పోయి చాలా తాగితే నిచ్చెన వస్తుంది, పోతున్నా ఆడికి.
ఎందుకు నీ ఇంట్లో కోడలు పెట్టదా నీకు?
పోయి ఆమె పెడితే బాగానే ఉండు బిడ్డ, ఎవరు వస్తారు ఎవరు వస్తారు.
ఏమో నీ కోడలు ఓ తీరు మాట్లాడతా, నువ్వు ఓ తీరు మాట్లాడతావేమే.
ఆ కోడలు ఏం మాట్లాడిందిరా?
ఏం లేదు, నువ్వు తింటున్నావు అంటే, ఏం పని చేస్తావు అంటే తిరుగుతున్నావు అంట. మరి ఇది ఒకటి అదొకటి అంటుంది. ఏం చేయాలి మా అత్తతో బాధ ఉంది అంటుంది.
వామ్మ నా గురించి అన్నదారా? మా నేను చేయలేదారా? నేను కష్టం చేయలేదా? పని చేయలేదా? ఇంకెంత కాని చేస్తారా? నా కాళ్ళు ఉన్నాయా, చేతులు ఉన్నాయా? ఏం చేయాలి నేను? ఇంకా ఏం పని చెప్పాలి? ఏం పని చేస్తా నీకు? ఏస్తే తినే కూర్చున్న ఏజ్ వచ్చింది, ఇంకా కొలుపు పెడితేనే ఉందా? ఇంట్లో పని తిరిగి చెప్తూనే ఉందా?
ఓ మీ ఇంట్లో పంటే ఏం తిరిగి చెప్పలే కానీ మళ్ళీ పోయి చెప్పావు.
నేను ఎవరితోటి ఏం చెప్పగాని ఏమన్నది ఇంకేమన్నా అన్నదా?
ఏమనలే, ఉట్టిగానే వచ్చి కూర్చుంది. ఇక ఇదే ముచ్చట చెప్పింది, ఏమనలే నాతో.
ఏ కోడలు చెప్పిందా? పెద్ద ఆమె చెప్పిందా, చిన్న ఆమె చెప్పిందా?
చిన్న కోడలే చెప్పింది.
దానికి ఏ జన్మలో ఏం పాపం చేసినా కానీ నా ప నా పనిలోనే పడుతుందిరా.
అవునా పెద్దమ్మ, నేను అన్నదాన్ని మళ్ళీ చెప్పకు నీ చిన్న కోడలికి.
సరే తీరా, ఇక నాకు కళ్ళు తిరుగుతున్నాయి, చాలా దాకా వస్తా. ఇక ఆడికి పోతే ఆమె అట్లా చేసి ఇంకో తీరు తీరు
ఓ పెద్దమ్మ పోతున్నావు కానీ ఆ ముచ్చట చెప్పకు.
ఏం చెప్ప తీ తల్లి, ఇంకా చెప్తాను ఆమెతోటి.
పాండు నేను కూర్చోబెట్టావు ఒక ముచ్చట ముచ్చట మాట్లాడినా.
ఏమైందిరా? ఏమైందమ్మా, తిన్నావా?
ఇక తిన్న కానీ ఏం ఏం చేయాలి బిడ్డ, ఆడ ఈడ అరుగుల పొండు కూర్చుంటారు, అన్ని ముచ్చట్లు పెట్టుకుంటారు, నా ముచ్చటని ఎలా తీస్తుర్రు మరి ఎందుకో ఏం కథ. నేనేం అన కూడా అంటలేను, నాకు తెరువు కూడా పోతలేను.
ఎవరు తీసుకురు ముచ్చట? ఏమైంది?
ఎవ్వరు తీస్తున్నారు అంటే మన ఇంట్లో ముచ్చట్ని మా మంది ఎవరు చెప్తారు బిడ్డ, నా కోడలే చెప్తుంది అందరికీ.
బయటనా? ఆమె నీ ముచ్చట ఆమె ఎందుకు చెప్తుంది?
ఇక ఏం చెప్తుందో ఆమెకెరక. ఇక వాళ్ళ అక్కలు ఉండరు, అక్కలతో మాట్లాడుకుంటుంది, ముచ్చట చెప్తుంది. ఇక లేని లేని ముచ్చట చెప్తున్నారు బిడ్డ. నేను ఎవ్వరు తెరువు కూడా పోతలేను. ఇంత తింటున్నా తాతనైతే కాళ్ళు లేస్తలేదు, తప్పుడే కూర్చున్నా కానీ అగో గట్ల అడుచుకుంటుంది, మళ్ళీ నీకు చెప్తుంది ఇక ముచ్చట్లు.
ఏమని చెప్తుందట నీతో? ఏమని ఏమని చెప్పిరు?
ఏమని చెప్పింది, ఇక తింటుంది కూర్చుంటుంది, ఇక ఏం పని చేయదు ఏం చేయదు. ఇక లేని లేని అక్కడ పోతుంది ఇక్కడ పోతుంది అన్ని ముచ్చట్లు మాట్లాడుతుంది. కానీ ఇంట్లోకి ఇంత పని చేయదంటే ఇంకా ఏం పని చేయ, నాకే డెబ్బై ఏళ్ళు నాకు వచ్చింది, నేను ఇంకేం పని చేయాలి, నా సాధన అవుతుంది అయితే చేసిన తినా చేసిన, మళ్ళీ ఇంకా చేయంటే నా కాళ్ళు లేవా చేతులు లేవా,
అవు నేను అడుగుతా ఇక ఆమె ఇక ఇన్ని నోరు పెద్దగా అవుతుందేమో, పోయి అడుగుతా, గట్టిగానే అడుగుతా. కానీ
ఏం అడుగుతావో చెప్పు.
నువ్వు ఏం చేస్తున్నావు?
ఆ ఏంటిది ఇన్నే కూర్చున్నా?
సప్పుడేమో మరి ఇన్నే కూర్చున్నాం కూడా దయమోలే.
ఆ కూర్చున్నా కూర్చున్నా నీ ముచ్చట్లు అన్నీ మీరు ఏం మాట్లాడేది అన్నీ వింటున్నా కానీ ఏందో చెప్పరాదు మరి నీ సంగతి.
మాటలు బాగానే మాట్లాడుతున్నావు, దోసకాయ కోసినట్టు మంచినే. ఏ విన్నావు? ఏమో ఇన్న అంటున్నావు.
ఆ ఇంటనే ఉన్నా, మీ అమ్మ నువ్వు మాట్లాడేది అన్నీ ఇంటనే ఉన్నా.
మేము ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఏం విన్నావు? ఏం చేసినావు? ఏం విన్నావు మేము మాట్లాడింది? ఏమో చెప్పుకొని తిరుగుతున్నావాడగా
ఏమో బాగా అదిరిస్తున్నావు, నీ సంగతి ఏందో చెప్పరాదు.
నువ్వు. అరల పంటి ఏం ముచ్చట పెడుతున్నావు మా అమ్మ కోసం? ఎల్లమ్మతో మల్లమ్మతో ఏం మాట్లాడుతున్నావు? ఏం ముచ్చట పెడుతున్నావు? ఆమె చేసినట్టు నువ్వు చేసి ఒక్క రోజు కూడా చేయకపోదు నువ్వు.
ఏమో బాగా మాట్లాడుతున్నావు అమ్మ గురించి, అమ్మ చేసింది కష్టం, అమ్మ చేసింది మేము పెద్దగా అయినావు అని అంటున్నావు. నేను చేస్తానే నా కష్టం? పొద్దున్న నుంచి పొద్దుదాకా నా కష్టం నీకు ఏం గుర్తిస్తలేవు, నీకు తెలుస్తలేదా నా కష్టం?
నీ కష్టం ఏనాడు కష్టం చెవిట గాలికి తీసేస్తున్నావు. అప్పుడున్న కష్టము ఒక్కనాడు గంట సేపు నువ్వు బతకపోదు తెలుసా? ఆ కష్టం ఎక్కడ ఇరవై నాలుగు గంటలు పొద్దున తొమ్మిది గంటలకు పోతే రాత్రి ఏ రాత్రి వద్దురు గడ్డి కోసుకొని బర్రెలకు. ఆనాడు కరంపొడి తిండి పచ్చిగా నూరుకొని తిందురు, రోడ్ల ఒడ్లు దంచుకొని తిందురు. ఆనాడు కష్టం లెక్క పెడుతున్నావు ఇప్పుడు. ఈనాడు సుఖం ఉంటే ఆనాడు వేరే ఉండు. ఏమిటకేమైందని మాట మీద మాట అంటున్నావు.
నీ ఇష్టం వచ్చినట్టు మారుతున్నావు. ఆనాడు కష్టము ఇంటి చుట్టూ బర్రెలు ఉండేది పత్తి పల్లె పల్లెకు. ఇప్పుడు ఏమైనా బయట ఊరేగులు కట్టేస్తున్నారు, సుఖాలకు వచ్చిర్రు. సైకిల్ ఎక్కేదే కష్టం, సైకిల్ ఎవరికో ఒక్కరికి ఉండేది కోటీశ్వరకు. ఇప్పుడు ఆనాడు కష్టం ఇప్పుడు నువ్వు లెక్క పెడతావు. నేను కష్టం చేస్తున్నాగా నువ్వు చూస్తున్నావేమో అంటే ఆర్థిక చెమట చేస్తున్నావా?
ఏ ఇక బాగానే మాట్లాడుతున్నావు కానీ నీ ముచ్చటేందో చెప్పరాదు వచ్చిన ముచ్చట.
ఓ మా అమ్మ కోసము ఏడాడు చెప్పుకు తిరుగుతున్నావాడగా, ఏమిటి కానీ ఆమె ఏం పోతుందా పోతుందా? నిన్ను ఏమంటుందని? ఏదో బుక్కడు ఉందో లేదో తిని సప్లై బుక్కడు వేసో తింటే సప్లై ఉంటుంది. ఎందుకు తెరువు, ఎందుకు ఆమె తెరువుకోడు? ఈ ముచ్చట ఈ ముచ్చట చెప్తావు, ఆమె ఆమె చెప్తావు, మా అత్త గిట్లా గట్లా అని చెప్తావాట. పెద్ద మంచి అది ఇంకేం చేస్తుంది? ఏదో మా ఇంత బుక్కడు వేస్తే నిమ్మతాంగా ఉంటుంది. ఎవరు చెప్పకు, నాకు ఇప్పుడు ఇలా చెప్పుకుంటే బాధపడమంటే నువ్వు పెద్ద మనిషికి ఆ మనిషికి ఆ బాధ గిట్ట పెడితే పీకలు టెన్షన్ ఉంటుందా?
ఎందుకు పుట్టిస్తుంది మీ అమ్మ నా మీద? నేను ఉన్నదో లేదో నా ఇంట్లో పని నేను చేసుకొని నా ఇంట్లో నేను ఉంటున్నా. నువ్వు బైక్ అయి పోతావు, నువ్వు పోగానే నేను ఎవరు బయట కూడా వెళ్ళా. మరి మీ అమ్మకి ఎవరు చెప్పిరో, ఆమె నీకెట్లా చెప్పిందో, మరి ఎవరినో తీసుకొని రమ్మను.
నువ్వు బాగా తీసుకురా ఎవరు చెప్పిరా అంటున్నావు. ఎందుకట్లా? ఏమన్నా మా అమ్మ చెప్తున్నా తెలిసిందా? బయట ఎవరు చెప్ తెలియదా? చెప్పరా నాకు? ఏ బయట వాళ్ళు చెప్పినా మా అమ్మనే చెప్పింది బాధాపుగా నాకు. ఇది సంగతి బిడ్డ అంటే సరే నేను అడుచుకుంటుంది, నువ్వు ఆమెని ఇన్ని ఏళ్ళు అసలు కళ్ళు ఉండేపటికి ఇంతవరకు ఉన్నాము, నువ్వు ఆమె తెరువు పోవద్దు బాగుండదు ఇప్పుడే చెప్తున్నా. ఎందుకంటే ఆనాడు అంత కష్టపడ్డది కాబట్టి ప్రతి కష్టంకి ఇది లేదన్నప్పుడు చేసింది, మమ్మల్ని పెంచింది. ఏం తిన్నావో ఏం తినలేదో ఏం చేసినావో ఆ దేవుని కెరక మా అమ్మ కెరక మా కెరక ఇంత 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 ఎత్త దాకా పెంచింది. పెంచినాక ఇప్పుడు నువ్వు ఇట్లా మాట్లాడినా అని మా అమ్మ నాకు చెప్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది?
ఇక మీ అమ్మ బాగానే నేను పెంచింది కానీ మీ అమ్మ ఇక దా బాగా తినబెట్టి ఇక వండబెట్టు మీ అమ్మని.
ఏం మాట్లాడు నువ్వు? మా అమ్మకి తిన పెడతా, ఏమని చేస్తా, ఏ ఏ ఇరవై సార్లు పెట్టాడు సార్ కడుపులో పెట్టి నిమ్మతా ఉంచుతావు. ఒక మాట అంటే బాగుండదు నువ్వు. ఏం మాట్లాడు నువ్వు? మమ్మల్ని నువ్వు నిన్ను అది చేయమాట ఏం చేయమంటుందా? కనుకోసారి బేరింపుడు బయట చెప్పుడు అని లేకుండా ఇప్పుడోసారి మరోసారి ఏమన్నా అన్నావు అనుకో, అప్పుడు చెప్తుంది సంగతి.
బాగానే కనిపో.
ఏమో మళ్ళీ తెలియాలి నాకు, అప్పుడు చెప్తుంది సంగతి. అమ్మ నువ్వు నీ తెరువు ఏం లేదు నేను చెప్పినా, నీ తెరువు వస్తే నాకు చెప్పు.
ఇప్పుడు నేను ఆమె తెరువు ఏం చదువుతా బిడ్డ?
నేనేం చెప్తున్నాగా మంచిగానే చెప్పిన. ఆనాడు కష్టం మాకు ఏమరక తినమరిన చుట్టాలు సుఖంగా ఉండి నిమ్మతంగా ఉన్నది.
వాళ్ళు వాళ్ళు కాదు బిడ్డ, ఇప్పుడు ఆ కష్టం నాకు వాళ్ళకి తెలుస్తుందా?
ఆ కష్టం వెనకది ముందు చేసుకుంటే ఒక్కనాడు బతకది.
బతకరు. కానీ అవి చేసేవని పెట్టావు, ఏం సంపాదించినావు, ఇవ్వని అంటారు.
ఇక ఇక ఆనాడు కష్టాలకు పిల్లలు పెంచుకునే కష్టం. పైసా లేని స్థలం అప్పుడు రూపాయి అంటే కొండం దుకాణం రూపాయి తీసుకుపోతే ఎన్నో కొమ్ములు వచ్చు.
అప్పుడు పైసా పుట్టిందా? అప్పుడు వచ్చు. మరి ఆ పైస పుట్టలే అప్పుడు. పుడితే మస్తు సంపాదించుకుందాం.
ఇక సరే,
ఏం చేసినావు ఏం చేసినావు అంటే ఏం చేయాలి బిడ్డ?
ఇక ఆమె తెరువు నీ తెరువు రాదు, నువ్వు కూడా ఆమె తెరువు పోకు. ఆమె తెరువు వస్తు, నీ తెరువు వస్తే నాకు చెప్పు, అప్పుడే ఆమె సంగతి అప్పుడు నేను చెప్తాను సంగతి. ఇక
ఇక పంచాయతీ పెట్టి కొట్టింది అనకు బదనాం.
ఏం అన్నీ ఏం లేదు, ఉంటుంటే పోతే పోతే ఏం టెన్షన్ పడకు.
నేనేం చే
అప్పటి కష్టాలకి ఇది ఒక లెక్క కాదు కానీ వదిలేసి ఇక మళ్ళీ పోకు.
వాళ్ళకి అర్థం కాకూడతారు బిడ్డ.
ఇక సరే సరే చెప్పినది ఉండు.
ఏమని చెప్తున్నావు, ఏం నేర్పుతున్నావు కొడుకుకు?
నేను ఏం నేర్పుతాను తల్లి, నీ
ఏమన్నా ఏమన్నా అని చెప్పినా ఎవరితో ఏమన్నా తీసుకురాపో మరి, ఎవరిని తీసుకొస్తావు?
ఎవరిని తీసుకురాను, నీ చెరువు రాను, మీ శుద్ధి రాను, నా కొడుకు ఇంటికి పోతమ్మా నేను. ఈ
ఏ కొడుకు ఇంటికి అమ్మా? ఈ కొడుకు ఇంటికి వద్దా?
వద్దు.
ఇక బదనాం చేసిపోతావు నన్ను, నన్ను బదనాం చేసి
ఎప్పుడు వచ్చినప్పుడల్లా పంచాయతీనా పంచాయతీ పంచాయతీనా ఎప్పుడు మీ మీరు ఎప్పుడు నిమ్మలంగా ఉండి పెడతావా నువ్వు?
మాకు మాకు గొడవ మా గొడవ పెట్టడానికి వస్తావు నువ్వు.
ఇదే చదువు అని ఇదే కొలుపా నేనా?
మరి ఇక ఇప్పుడు పోతున్నామ్మా నా కొడుకు దగ్గర కనుక్కున్నావు.
మరి ఇక ఇంట్లో పంచాయతీ
మరి ఇప్పుడు నేను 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 మంచిదాన్ని కానా?
నువ్వు మంచిది కాదమ్మా. ఇంట్లో పంచాయతీ ఎప్పుడు పోడు రాగానే ఏదో ఒకటి చెప్తూనే ఉంటి, పంచాయతీ అయితేనే ఉంటి.
నువ్వే నువ్వే చెప్తావు నా మీదకి
నేనేం చెప్పి మళ్ళీ దాన్ని పెడితే నా కొడుకుతాను పోతున్నా, పెద్ద కొడుకుతాను పోతున్నా. ఇక ఉండు నువ్వే.
పో, బెదిరిస్తున్నావు నన్ను.
ఉన్నావా అమ్మ? ఉన్నదో ఎటు పోయిందో దూపై పాడవుతుంది.
అత్తమ్మా ఉన్నా. ఏందత్తమ్మా
ఇది నీళ్ళు అయితే అమ్మ దూపు నాలుగంటకపోతుంది.
దూపు అవుతున్నది? ఆ ఇంటి కాడికి వెళ్ళి ఈడికి నడుచుకుని దూప ఎండకి దూపు అయింది.
ఏం చేయాలి
వచ్చినా పొద్దు పొద్దుగాలన్నారా వెళ్ళామా? పొద్దుగా జర ఎండగా ఉంది కదా రాలేదమ్మా.
ఇక ఇంట్లో రామన్నావు ఏమని చెప్పాలి? ఏ ఎప్పుడు వస్తేంది, ఎర్రది వస్తేంది?
ఏమన్నది రామాయణం?
ఏం రామాయణం అంటే ఇక ఈ ఈడ కొలుపు చెప్పింది, ఆడ కొలుపు చెప్పింది అని ఒక కొలుపు. ఏమన్నా ఆ కోడలే మంచిది, ఆ కోడలే మంచిది అంటది.
ఏం కోడలు మంచిది అంటదమ్మా, ఆ కోడలు మంచిది ఎందుకంటదమ్మా?
ఆమె చేసేది మాకు కరెక్టే ఉంటుంది అనేది నిజమే.
బుక్కడ వండి వేసేదానికి ఏందంట?
మళ్ళా ఈ కోడలు మంచిదని చెప్తుంది, చెప్పుకు తిరుగుతుంది. నేను మంచిదని అనట, తింటున్నాట, కూర్చుంటున్నానట. ఏం పని చేస్తుంది, లేస్తుంది, కూర్చుంటుంది. ఈ ఆమెకు అన్ని తెచ్చియాలి.
ఏం పని చేస్తావమ్మా, ఏం పని చేస్తావు?
మరి చే నేను చేసిందా చేయలేదారా?
సాధకాకున్నప్పుడు అయినప్పుడు ఏం పని చేస్తుంది? టైంకి ఇంత గింత చాయ్ పోసి టైంకి గింత దోశనో ఇడ్లో ఇచ్చి ఇంత అప్పటికి పన్నెండు గంటకు గట్క పోసి ఇంత గట్కేస్తే అయిపోయాయి. ఏముంది?
నేను చేసిందా చేయలే. ఊకేం బతికిరా కొడుకులు కోడళ్ళు, బిడ్డలు పెళ్ళిళ్ళు నాలుగు కారణాలు చేసి నాలుగు లగ్గాలు చేసి అన్ని పనులు చేస్తూనే ఉంచి నేను ఊరికేనే కూర్చుంటున్నానా?
చెయ్యంది బతికినాం అత్తమ్మ, మేము చెయ్యంది చేసి అమ్మ నువ్వు చెయ్యంది మీద మేము మేమేం పెద్ద కాలే.
మీ అమ్మగారి ఇళ్ళ కాడికి ఎత్తుకొచ్చిర్రా?
మీ మేము తెచ్చినాం అంటున్నావా అత్తమ్మ? మేము తె మేము తెచ్చినాం అంటున్నావా?
మరి ఎట్టేగా పడుతుంది, ఎందుకేగా పడుతుంది?
ఆమెకు అట్లా నోరు ఉంది కాబట్టి ఆమె కొడుతుందేమో.
మళ్ళీ ఏమన్నంటే ఇక కోడలు ఆ కోడలు మంచిది, ఆ కోడలు మంచిది అని మళ్ళీ కొలుపు చెప్తుంది ఇళ్ళ పొంది తిరిగి.
ఈ బుక్కడ ముసలో ముసలోళ్ళు అయినాక బుక్కడ వేసేదానికి ఏందంట?
ఆ కోడలు మంచిది ఆ కోడలు మంచిది అంటానుకు
ఇక ఇక ఏం చెప్తావో నువ్వు?
ఆమె వేయకుంటే నేనే వేయకుంటే ఇక్కడ పోతుంది,
యా పోతుంది ఇక పంచ పెట్టుకోగానే ఆడికే ఉరుకుతుంది, ఆడికే పోవచ్చు అని చెప్తుంది ఇక.
ఆడికి పోతుంది అంట. మరి మరి ఏం చేస్తావు?
మరి మందిలో పోయి పోయి కాదు, మందిలో పోయి పోయి తింటా తింటే మీ ఇజ్జత్ పోదా?
ఉండు నా ఇంటికాడ నా రోజులు ఉండు,
నీ కొడుకులు లేరా, నీ కొడుకులు లేరా, కోడలు లేరా, ఏమైంది గిట్ట తిరుగుతుంది ముసలి అనరు.
నా ఇజ్జత్ పోదా? అమ్మ కొడుకు అత్తమ్మ కొడుకు అత్తమ్మ కొడుకు ఈ పెద్దల చిన్నల పోతాడు, పంచాలు చెప్పబోతాడు. ఎవరి ఇంటికి పోకు, ఏ ఎండకు పోకు, ఎక్కడ పోకు, రా. ఆమె గదిరిస్తే సపేకి రా, ఇంటికి రా, నా ఇంటికి రా, నేను సాత్తది.
అందుకని మీరు పోతుంది మీ ఇజ్జత్ పోతుంది అని నేను ఈడి కాడికే తిరుగుతున్నా. కానీ వస్తుంటే కూడా ఓ పెద్ద మెడిపోతున్నాయి ఇక్కడ తిందిరా ఏ గట్ట పోతున్నావు అన్నగా నేను ఒక్కరు ఆకలి దొక్కలే ఒకరు ఇంట్లో పోలే బిడ్డ, నా కొడుకులు ఇజ్జత్ పోతుంది. నేను ఇంత బతుకు బతికి మందిలో పోయి అడక తింటే అని నేను నోరు మూసుకొని ఊరుకుంటే
ఇజ్జత్ పోతుంది అత్తమ్మ, మా ఇజ్జత్ పోతుంది అత్తమ్మ. ఆమె నోరెత్తుకుంటే గాయ ఎత్తుకుంటే మా ఇజ్జత్ పోదా?
మీ ఇజ్జత్ పోతా నేను కాపాడితే నా కొడుకు మంచోడే కానీ నా కోడలు లేని పంచాలు పెడుతుంది. ఇక నీ ఆరాలకు మళ్ళీ ఎట్ట చెప్తావో ఏం చేస్తావో నా బతికెట్ట చేస్తావో
ఆయన ఆయన పోరాడు, ఆయన ఇజ్జత్ ఆయన ఇజ్జత్ పోతుంది, మా ఇజ్జత్ పోతుంది. ఈయన పది మందికి చెప్పొస్తాడు అమ్మ, ఈయన ఈయన చెప్పదు కదా, వాళ్ళ అమ్మకి గంజి వేయలేదు, చూసుకోలేదు అనరా లోకమంలో? అనరా చెప్పు, అనరా
అంతగానే నేను ఎవరు చెప్పకుండా చెప్తలేను. మరి ఎన్ని దినాలు ఈ బాధపడాలి?
అనరా? మేము మా మా పిల్లలు కూడా పెద్దగా అయ్యి పెళ్ళిళ్ళు చేసి మా ఇజ్జత్ పోదా మాకు?
అయ్యే
రేపు మా మా ఇంటికి వాళ్ళు వస్తుండ్రి, వాళ్ళు పోతుండ్రి, ముసలిదానికి గంజి వేయలేమంటే నాకు కొడుకు కూడా చూస్తారా నన్ను చక్కగా?
మీకు ఓమ్మా మీకు కూడా అదే సార్ ఉంది, అదే ముచ్చట ఉంది.
అట్లా అత్తమ్మ చాలు నరకు, నేను చూస్తా, నీకు సేవ చేస్తా అత్తమ్మ, నేను సేవ చేస్తాను కానీ నువ్వు ఆమె తోడు మాత్రం లొల్లి పెట్టుకోకు.
ఇక మరి ఏం చేయాలి చెప్పు? నువ్వు చూస్తా అంటావు, నువ్వు చే రోజు పెట్టుకోకంటే ఇక ఏమంటారు చూడు, చేసాక తీసుకుంటుంది. నీ ఈ కొడుకు అంతేనా ఆ కొడుకు అంతేనా, ఒకటే ఒకటే పెడుతుంది.
అయితే తీరా అత్తమ్మ, నాకు ముగ్గురు పిల్లలు అవుతుర్రుగా, నాకు ఉన్నారు కదా, ఆ బుక్కెడ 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 చేస్తా తీరాదు.
ఇక్కడ చేస్తామంటారు లోకం ఏమంటారు?
లోకం ఏమంటా అంటే లోకంతో ఏం చేస్తాం మరి?
అచ్చక్క ఇక బతుకు మన బతుకు గిట్టు వచ్చింది.
ఒక కొడుకు అయితే చదువుకున్న వాళ్ళు లేరా? నేను గట్టిగా చదువుకుంటా తీరాదు ఉండు.
ఎవరు పెట్టారు ఎవరు చెయ్యరు. కూర్చో కూర్చో.
నేను పెట్టినట్టు తప్పు, నేను జాస్తా అంటున్నాగా, ఆమె ఆమె వెళ్ళగొడితే నేను జాస్తా అంటున్నాగా.
అక్క మనం అట ఏం పని చేయలేదట, పాడు చేయలేదట, తిన్నామట కూర్చున్నామట, ఎంత బాధపడ్డాము ఎంత కష్టపడ్డాము. జొన్నలు దొక్కుతివి, ఒడ్లు ఒడ్లు పట్టించుకొస్తివి, ఆ కారం పొడి కొడుతుంది, ఇవన్నీ కొట్టుకొని తినలేక
అన్నీ పొదొక్కటే నూరినమే, నూరినాము, దంచినాము, ఇసిరినాము, అన్న కష్టం చేసినామే.
ఇవన్నీ అవన్నీ లేవాటి అంటే కాదు ఏమంటారు నువ్వు చేసేవు నువ్వు పెట్టేవు అంటారు. ఇప్పుడు ఎవ్వరు నానొద్దక్క, సప్పుడు కూకోవాలి మనం గంతే.
ఎవరికా ఊరుకుంటున్నావు మరి ఏం చేస్తున్నావు?
బాగా మారుతున్నావు కానీ పోందా అడుగుతా.
మరి అడిగి మళ్ళీ పంచాయతీ పెట్టుకొని మళ్ళీ నన్ను ఇటు కాకుండా అటు కాకుండా చేయకురమ్మా.
లే లే బా
నేను మరి బుక్కలు గంజి పోస్తాను లేరు, మరి నాకు సాధ కాకుండా అయ్యింది. మరి ఏం చేస్తావో చెప్పు పని చెల్లెకు.
అడుగుతాపా, అడగకుంటే భయం ఆమెకేమన్నా?
మీ.